మదనపల్లి సబ్ కలెక్టరేట్లో దస్త్రాల దహనం ఘటనపై విచారణ వేగంగా సాగుతోంది. కేసులో ప్రాథమిక అభియోగాలు ఎదుర్కొంటున్న ముగ్గురు పోలీసులపై అధికారులు వేటు వేశారు. మరో ముగ్గురు అధికారుల్ని సబ్ కలెక్టర్ కార్యాలయంలో విచారిస్తున్నారు. ఈ ఘటనలో ప్రధాన సూత్రధారునిగా అనుమానిస్తున్న మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రధాన అనుచరుడు మాధవరెడ్డి కోసం పోలీసులు తీవ్రంగా గాలిస్తున్నారు.
అన్నమయ్య జిల్లా మదనపల్లి సబ్ కలెక్టరేట్లో ఫైళ్ల దహనంపై విచారణ ముమ్మరంగా సాగుతోంది. రెవెన్యూ శాఖ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిసోడియా 2 రోజులుగా మదనపల్లిలోనే మకాం వేసి భూ వివాదాలపై ఆరా తీస్తున్నారు. జిల్లా collector Sridhar, SP Vidyasagar Naidu, CID అధికారులు కలెక్టర్ కార్యాలయంలోనే ఉంటూ వివరాలు సేకరిస్తున్నారు. 25 అంశాలకు సంబంధించి దాదాపు 1000కి పైగా ఫైళ్లు కాలిపోయినట్లు అధికారులు ప్రాథమికంగా అంచనాకు వచ్చారు. ఫైళ్ల దహనం సమయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన మదనపల్లి సీఐ వలిబస్సును వీఆర్కు పంపారు. ఆదివారం రాత్రి విధుల్లో ఉన్న కానిస్టేబుళ్లు హరిప్రసాద్, భాస్కర్ ని సస్పెండ్ చేశారు. ఎన్నికలకు ముందు ఆర్డీఓగా పనిచేసిన మురళి ఘటనకు 2 రోజుల ముందు మదనపల్లిలోనే మకాం వేసి కార్యాలయానికి కూడా వెళ్లి వచ్చినట్లు అధికారులు గుర్తించారు. ఈ అంశంపై ఆరా తీసేందుకు ఆర్డీఓను అదుపులోకి తీసుకుని 3 రోజులుగా విచారణ చేస్తున్నారు. ఆయనతో పాటు ఇటీవల బదిలీ అయిన ఆర్డీఓ హరిప్రసాద్, వీఆర్ఏ రమణయ్యను కూడా అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. అగ్ని ప్రమాద సమయంలో కార్యాలయంలోనే ఉన్న సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ను పోలీస్, రెవెన్యూ అధికారులు విచారిస్తున్నారు. ఈ ఘటనలో ఎవరెవరు పాలు పంచుకున్నారనే అంశంపై రెవెన్యూ యంత్రాంగం, పోలీసులు పూర్తి స్థాయిలో శోధిస్తున్నారు. అగ్నిమాపక శాఖ రాష్ట్ర డైరెక్టర్ వెంకటరమణ సబ్ కలెక్టర్ కార్యాలయానికి వచ్చి ప్రమాద తీరును పరిశీలించారు. ఆదివారం రాత్రి ఫైళ్లు తగలబడిన సమయంలో కార్యాలయంలో ఎవరెవరు ఉన్నారనే దానిపై ఆరా తీశారు. స్థానికంగా భూ వివాదాలపై ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరిస్తున్నారు. కొందరు బాధితులు సబ్ కలెక్టరేట్కు వచ్చి తమ గోడు వెళ్లబోసుకున్నారు.
మా భూమికి మాకు పాస్బుక్లు క్యాన్సిల్ చేసినారు. 1B రావడం లే, ఏది కూడా రైతు భరోసా రావడం లే. ఇంకా దయచేసి చెనిక్కాయలు కూడా ఇవ్వడం లేదు సార్ మాకు. దయచేసి పాస్బుక్ ఆన్ చేసి మా భూమి మాకు ఇప్పించేసి మా భూమిలోకి ఎవరు రాకుండా కూడా చాలు సార్ మాకు. తమ్ముని బాగా కొనుక్కున్నామని మాధురెడ్డిలో వచ్చినారు, అంతకుముందు దౌర్జన్యం చేసినారు. ఈఆర్ఓ మాధురెడ్డి కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తాడు, మాకు సపోర్టే చేయడు ఆయన. ఎట్లా సార్ చేసేది? ఎంఆర్ఓ కూడా ఆఫ్ చేసినాము, వస్తాం సార్ మేము చూడాలంటారు వాళ్ళు. ఫీల్డ్లో వాళ్ళు వచ్చేదిలే, ఫీల్డ్ చూసేదిలే.
మాజీ మంత్రివర్యులు ఆయన అనుచరులు మదనపల్లిలో కానీ, పుంగనూరులో కానీ, తంబలపల్లిలో కానీ భూదందాలు పూర్తిగా చేసినారు. ఈ 5 సంవత్సరాల్లో వేల ఎకరాలు సంపాదించుకున్నారు. ఈ ఆయన మాజీ మంత్రి అనుచరుడు ఈడ మాధవరెడ్డి అనే అతను ఉన్నాడు. ఈ మాధవరెడ్డి ఏమంటే అతను గుండాలను వేసుకొని చుట్టుపక్కల రైతులను, వ్యాపారస్తులను, ఎవరి దగ్గర అయితే భూమి ఉందో వాళ్ళ దగ్గర నామకే వాస్తు డబ్బులు ఇచ్చి భూములు లాక్కొని ఎకరా 5 కోట్ల రూపాయలు విలువ చేసేది కూడా 50 లక్షలు వాళ్ళు కంటబెట్టి ఆ భూములు దోచేశారు.
ఈ కుట్రలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి హస్తం ఉందని ఈ సబ్ డివిజన్ మదనపల్లి సబ్ డివిజను భారతదేశంలోనూ అతిపెద్ద సబ్ డివిజన్. ఇటువంటి సబ్ డివిజన్లో ఎప్పుడు కానీ ఇటువంటి అవకతవకలు జరిగింది కానీ ఏదో జరుగుతూ ఉండే కానీ ఇటువంటి భూదందాలు, గూండాయిజము, దహనకాండలు, దౌర్జన్యాలు జరిగిందంటూ ఎప్పుడు లేదు. ఈ 5 ఏళ్లలో పరిపాలన అనేది అసలే లేదు. ఎవరు చూసినా ఈ ఉద్యోగస్తులు కొందరు వాళ్ళకు తొత్తులయ్యి వాళ్ళ చెప్పినట్లు విని మన ఆదివారం జరిగిన సంఘటనతో దాదాపు 1000 ఫైళ్లు పైన భూమికి సంబంధించిన పత్రాలని దగ్ధం చేసి చేసిన తప్పుని కప్పుపుచ్చుకునే దానికి ఇంకొక తప్పు చేయబోయి ఇంకొక తప్పు చేస్తే ఇంకొక సెక్షన్ యాడ్ అవుతుంది. కానీ వీళ్ళు వీటి నుంచి తప్పించుకునేదానికి ఎక్కడి నుంచి వీలు కాదు. ఎందుకంటే చట్టాలు ఆ విధంగా ఉన్నాయి. ఆ చట్టాలు అనేటివి ఇప్పుడు ఇంప్లిమెంట్ అవుతాయి. ఈ 5 ఏళ్లలో చట్టాలు అనేటివి జనాలకు తెలియదు. ఎందుకంటే జనాలు చట్టాలు మర్చిపోయినారు, భయపడతారు. వీళ్ళ దౌర్జన్యాలకు, వీళ్ళ దహనకాండలకి, వీళ్ళ కోపాలకి అగ్ని ఆహుతి అయినారు. అందువలన ఇప్పుడు రేపు సోమవారం సిసోడియా గారు వస్తున్నారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు. ఇతని ముందర ఈ బాధితులు అందరూ వచ్చి అర్జీలు ఇచ్చి వాళ్లకు ఈ సిసోడియా గారు గవర్నమెంట్ తరఫున వీళ్ళందరికీ న్యాయం చేకూస్తారని మేము ఈ ప్రజల తరఫున తెలియజేస్తున్నాము.
ఫైళ్ల దహనం కుట్రలో ప్రధాన సూత్రధారిగా భావిస్తున్న మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరుడు మాధవరెడ్డి ఇంట్లో పోలీసులు మంగళవారం సోదాలు నిర్వహించగా ఆయన తప్పించుకుని పరారైనట్లు తెలుస్తోంది. పోలీసులు మాధవరెడ్డిని అదుపులోకి తీసుకునేందుకు ముమ్మరంగా గాలిస్తున్నారు.